Hi friends, welcome back to my channel Shyam Swapna vlog channel. అందరికీ స్వాగతం అండి. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. సో ఫస్ట్ టైం అయితే ఎవరైతే చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి ఫ్రెండ్స్. అలాగే వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. సో మాకు కూడా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ అని కోరుకుంటున్నాను. సో ఈరోజు వీడియో ఏంటి అనేది మీకు అర్థమై ఉంటుందండి టైటిల్ తమిళ చూసి. సో నాకు కడుపులో బాబు ఉన్నప్పుడు ఎలాంటి Symptoms ఉన్నాయి అనేది మీతో షేర్ చేసుకుంటాను. ప్రతి ఒక్కరికైతే ఉంటుందండి. ఫస్ట్ ప్రెగ్నెన్సీలో కూడా ఉంటుంది, చాలా ఉంటుంది. అప్పుడు బాబు ఉన్నాడా అమ్మాయి ఉందా కడుపులో అనేది చాలా వరకు తెలుసుకోవాలన్న ఒక ఆశ అయితే ఉంటుందండి. సో నాకు కూడా ఫస్ట్గా అలాగే ఉండేదండి. నాకు కడుపులో బాయ్ ఉందా గర్ల్ ఉందా అనేది తెలుసుకోవాలన్న ఒక ఆశ అయితే ఉండేది. చాలా వరకు నేను ఆ యూరిన్ టెస్ట్ అన్నీ చేసుకున్నాను. సో నాకు అదైతే ఏం లేదు, కానీ మనకు ఒక అది తెలుసుకోవాలన్న ఒక ఆశ అయితే ఉంటుందండి. సో అప్పుడు ఎలాంటి Symptoms ఉంటే బాబు అమ్మాయి ఉంటుంది అనేది కూడా ఇవి కూడా యూట్యూబ్లో చాలా వరకు నేను సెర్చ్ చేసి చూసేదాన్ని అప్పుడు. సో నాకు కడుపులో బాబు ఉన్నప్పుడు ఎలాంటి Symptoms ఉన్నాయి అనేది మీతో షేర్ చేసుకోవాలని అనుకున్నాను. సో ఇప్పుడు మరి చెప్తానండి ఏమేమి Symptoms ఉండే నాకు అనేది. సో నాకు ఫస్ట్ మార్నింగ్ థిక్నెస్ అనేది చాలా ఉండేనండి. సో నాకు నార్మల్గా వామిటింగ్ వచ్చినట్టు అయ్యేది, చాలా కడుపులో అయితే చక్రం దింపినట్టు దింపేదండి. నాకు కళ్ళు తిరిగేవి చాలా వరకు, చాలా 3 మంత్స్ వరకు చాలా నాకు థిక్నెస్ అనేది ఉండేది మార్నింగ్. సో ఏం తినాలనిపించేది కాదండి, ఏం చూసినా కూడా వామిటింగ్ వచ్చినట్టు అయ్యేది. సో వామిటింగ్ వచ్చినట్లు అయినప్పుడు నేను కొద్దిగా మామిడికాయ లేకపోతే చింతపండు తింటే నాకు వామిటింగ్ అనేది వెంటనే తక్కువ అయిపోయేది అన్నమాట. సో అప్పుడు సమ్మర్ ఉండేనండి అక్షయ్ ప్రెగ్నెంట్ స్టార్టింగ్లో. అప్పుడు మామిడికాయలు అయితే ఎన్ని తిన్నానో నాకే తెలియదండి. సో మామిడికాయలు తిని తిని నా పండ్లు మొత్తము కూరలు అంటారు కదా, కూరలు పోయి నాకు అసలు అన్నము ఏదన్నా తినాలన్నా కూడా పళ్ళు మొత్తం నొప్పి అయ్యేవి. సో అన్ని మామిడికాయలు అయితే తిన్నాను, పండ్ల కంటే మామిడికాయలు ఎక్కువ తిన్నాను, సాల్ట్ కారం పొడి వేసుకొని. సో అది తిన్నప్పుడు నాకు వామిటింగ్ అనేది చాలా వరకు తగ్గిపోయేది. సో అవి లేనప్పుడు కొద్దిగా చింతపండు ఉప్పు వేసుకొని కూడా తినేదాన్ని. అది తిని తిని కూడా మొత్తం పైన నాలుక మొత్తం చెడిపోయింది, స్కిన్ మొత్తం రఫ్గా అయిపోయేది అన్నమాట. ఏదైనా తిన్నప్పుడు చాలా కారం అనిపించేది. సో అంత తిన్నా కూడా పుల్లగా ఇంకా తినాలనిపించేది అప్పుడు నాకు, అక్షయ్ కడుపులో ఉన్నప్పుడు బాబు. సో నార్మల్గా మళ్ళీ స్వీట్స్ అస్సలు పడేది కాదు. స్వీట్ చూసినా కూడా వామిటింగ్ వస్తుందేమో అన్నట్టు అయిపోయేది నాకు. సో ఇలా ఇలా తింపేదన్నమాట. నాకు అసలు దాన్ని చూస్తే కళ్ళు తిరిగి చక్కెర వచ్చినట్టు కూడా అయిపోయేది. సో స్వీట్స్ అంటే అంత అలర్జీ అయిపోయింది అప్పుడు నాకు. గులాబ్ జాములు అంటే చాలా ఇష్టము. ఆ గులాబ్ జామ్ చూసి కూడా నాకు దాన్ని చూస్తేనే వామిటింగ్ వస్తుందేమో అని అనిపించేది. అసలు బయటికి వెళ్ళినప్పుడల్లా బేకరీ కాడికి అసలు నేను పోయేదాన్ని కాను. సో పానీపూరి ఇలా స్పైసీగా తినేదాన్ని అన్నమాట. స్పైసీగా అన్నా కూడా మసాలాలు, గరం మసాలా ఇలాంటివి అయితే అసలు నచ్చకపోయేది, ఓన్లీ తినేదాన్ని.
స్పైసీ కంటే మసాలాలు కాకుండా ఓన్లీ కారం పొడి, వెల్లిపాయలు కచ్చపచ్చగా దంచి చేసిన వంటలు ఇష్టపడేదాన్ని అనమాట. సో నార్మల్గా నాకు సన్న బియ్యం అన్నం ఉడుకుతున్న స్మెల్ అయితే నాకు అసలు పడేది కాదు. అన్నం ఉడుకుతుంటే బయట పోయి కూర్చునేదాన్ని, లేకపోతే నేను వంట చేస్తుంటే ఒక మాస్క్ వేసుకొని వంట చేసేదాన్ని అనమాట అన్నం చేసినప్పుడు. సో నాకైతే చాలా వరకు రేషన్ బియ్యం అండి, కూపన్ బియ్యం అన్నం ఇష్టంగా తినేదాన్ని. అప్పుడు కొద్దిగా అన్నం అయితే మెత్తగా చేసుకొని తినేదాన్ని. దానికి కాంబినేషన్ వచ్చేసి టొమాటో సాంబార్ అండి. సింపుల్గా ఒక టమాటో పిసికేసి చేయితో పిసకాలండి, చేయితో మా అమ్మ చేసేది అది చాలా ఇష్టంగా తినేదాన్ని దాన్ని. సో మా అమ్మ ఎలా చేస్తుంది నేను కూడా ఇంట్లో అలాగే చేసుకొని తినేదాన్ని. అప్పుడు ఒక టమాటో అనేది బాగా కడిగి దాన్ని స్మాష్ చేయితోనే చేసుకోవాలి. చేసుకొని దానికి ఉప్పు కారం పొడి వేసుకొని కొద్దిగా కచ్చపచ్చ వెల్లిపాయ దంచి ఆయిల్ వేసుకొని బాగా మరగనివ్వాలండి ఆ టమాటో సాంబారు. అలాగే అన్నం తినేదాన్ని. కొద్దిగా అన్నం అయితే మెత్తగా ఉండాలి అయితే తినేదాన్ని, లేకపోతే అస్సలు అన్నం సన్న బియ్యం అన్నం అస్సలు తినేదాన్ని కానప్పుడు. నెక్స్ట్ అండి మళ్ళీ ఇంకోటి ఏంటంటే మీకు ఏదో ఒకలాగా అనిపించవచ్చు, కానీ నాకు అలా ఉండేటప్పుడు ఏంటంటే అన్నం అండి సద్ది అన్నం ఉండాలి. సద్దిగా అంటే చాలా మెత్తగా అయ్యి ఇట్లా స్మెల్ లాగా రావాలి అన్నము. ఆ అన్నంకి కారం పొడి వేసుకొని తినాలి అన్న ఒక ఆశ అయితే వచ్చింది నాకు. సో మా ఆయన ఇది ఏంటి నీకు పిచ్చి పిచ్చిగా తింటున్నావు, అన్నం చాలా సద్దిగా అయిపోయింది అదేం తింటావు అని అనేవాడు. సో నేను ఏం చేసేదాన్ని అంటే నా కోసం మంచి అన్నం తీసి ఒక చిన్న బౌల్లో పెట్టేదాన్ని, అది బాగా సద్దిగా అవ్వాలి అనేసి. ఆ సద్ది అన్నంకి కారం పొడి వేసుకొని తింటే నాకు చాలా హ్యాపీగా అనిపించేది. సో అలా తినేదాన్ని సద్ది అన్నము కారం పొడి. అదొకటి మా ఆయన ఎప్పుడు కూడా దాన్ని చూసి గుర్తు చేసుకొని నవ్వుతారండి. సో ఇప్పుడైతే సద్యాన్నం అయితే ఒల్లా అని అంటాను కదా, అప్పుడు మళ్ళీ ఎలా తిన్నావు అని అడుగుతారు అప్పుడప్పుడు. సో ఏమో అప్పుడు అలా నాకు తినాలనిపించింది అని చెప్తాను. సో అదొకటండి. ఇంకా స్కిన్ అండి, స్కిన్ మొత్తం డార్క్గా అయిపోయింది నాకు. ఇంత కలర్ ఉంది కదా, ఫుల్ డార్క్ అయిపోయింది మొత్తం స్కిన్. కళ్ళ కాడ మొత్తం కలర్ మొత్తం మారిపోయింది అన్నమాట అప్పుడు నాకు. సో బెల్లీ లైన్ అండి, కడుపు పైన లైన్ అయితే ఆ చెస్ట్ వరకు ఫుల్ లైన్ ఉండేదండి, స్ట్రైట్గా డార్క్గా ఉండేది. మళ్ళీ ఇంకా గుర్తుకు వస్తలేవండి. కలలు ఏం పడ్డాయి అంత గుర్తుకు లేదండి నాకు కలలు. నెక్స్ట్ నాకు ఇప్పుడు కూడా సద్దన్నంది గుర్తు చేసుకుంటే నవ్వు వస్తుంది. అంటే సద్దన్నం అసలు నేను ఎప్పుడు తిన్నాను. సో ఆ ప్రెగ్నెన్సీలో సద్దన్నం నీళ్ళు నీళ్ళు అయ్యే సద్దన్నం తిన్నాను. సో చాలా వరకు పుల్లగా తిన్నానండి నేను. స్టార్టింగ్లో స్వీట్స్ అయితే అస్సలు ముట్టేదాన్ని కాను. నార్మల్గా మళ్ళీ 7 మంత్ స్టార్టింగ్ 7 మంత్లు పడ్డానండి, అప్పుడు స్వీట్ తినాలని అనిపించేది. అప్పుడు తిన్నాను. కేసరి బాత్ అలాంటివి ఇంట్లోనే చేసుకొని పేడలు అప్పుడు తినేదాన్ని. స్టార్టింగ్లో అసలు తినలేను. సో 7 మంత్లు పడ్డప్పుడు స్వీట్స్ అయితే తిన్నాను.
పులిహోరనండి. పులిహోర ఒకటి చేసుకొని తినేదాన్ని. అస్సలు తాలింపు వేస్తే నాకు ఎంత వామిటింగ్ వచ్చేదండి. తాలింపు వేస్తుంటే నేను పక్కన కూర్చున్నా కూడా మళ్ళీ స్మెల్ వస్తే ఇంకా కొద్దిగా దూరం వెళ్ళి కూర్చునేదాన్ని. తాలింపు అంటే అంత నాకు ఫుల్ ఏమి అబ్బా తల నొచ్చిపోతుండే, వామిటింగ్ వచ్చినట్టు తల మొత్తం తిరిగినట్టు కడుపులో తిరిగినట్టు అయిపోయేది. ఏమంటారు తాలింపు వేస్తుంటే. అసలు తాలింపు వేసిన వంటలు అసలు తినేదాన్ని కాదు. సో నార్మల్గా పప్పు సింపుల్గా ఇలా వెల్లిపాయ కచ్చిపచ్చగా దంచి వేసింది ఎక్కువగా తిన్నానండి నేను. సో ఇవి అండి నాకు మా అక్షయ్ కడుపులో ఉన్నప్పుడు Symptoms నాకు. సో మీకు కూడా ఎలా ఉన్నాయి Symptoms అనేది కూడా కామెంట్ చేయండి. సో ఇప్పుడు Symptoms కొద్దిగా డిఫరెంట్గా ఉన్నాయండి నాకు. అక్షయ్కి ఇప్పుడున్న ప్రెగ్నెన్సీకి కొద్దిగా ఒక 70% మ్యాచ్ ఉన్నాయండి, 30% అయితే డిఫరెంట్గా ఉన్నాయి. సో చూడాలి ఏం బాబు పుడతాడా అమ్మాయి పుడుతుందని. నాకైతే ఇప్పుడు బాబు ఉన్నాడు కదా, ఇప్పుడు అమ్మాయి పుట్టాలని చాలా ఇష్టం అండి ఇప్పుడు. సో ఏం పుడుతుందో చూడాలి, ఏం పుట్టినా కూడా మన పిల్లలు. సో ఇంతేనండి నాకు బాబు ఉన్న కడుపులో ఉన్నప్పుడు Symptoms అయితే. ఇంకా కొన్ని గుర్తుకొస్తలేమో అని అనుకుంటున్నాను. ఇప్పుడు వాడు ఇప్పుడు 3 years అండి అక్షయ్. సో అంత గుర్తుకు కొద్ది కొద్దిగా గుర్తుకు వస్తలేవన్నమాట. సో మీకు కూడా ఎలాంటి Symptoms ఉన్నాయనేది కూడా కామెంట్ చేయండి. నాకు ఇప్పుడు కొద్దిగా డిఫరెంట్ అయితే ఉన్నాయండి Symptoms, అలా లేవు. సో అక్షయ్కి అయితే నేను చాలా వరకు మామిడికాయలు తిన్నాను. ఈ ప్రజెంట్ 3 months ప్రెగ్నెన్సీలో నేనైతే ఊసిరికాయ చాలా తిన్నానండి. ఈ ప్రెగ్నెన్సీకి అయితే ఊసిరికాయ ఎక్కువ తిన్నాను. ఇప్పుడు కూడా 7 month అంటే 5 month నుంచి స్వీట్ అయితే ఎక్కువ తింటున్నాను ఇప్పుడైతే. సో ఎక్కువ తింటుంటే తిన్నాను. సో అక్షయ్కి అయితే 7 monthలో తిన్నాను అన్నమాట. సో ఇంతేనండి నా కడుపులో ఉన్న బాబు Symptoms ఎలా ఉన్నాయి అనేది మీతో షేర్ చేసుకున్నాను. సో ప్లీజ్ అండి, వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫ్రెండ్స్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి ఫ్రెండ్స్. వ్యూస్ అయితే వస్తున్నాయి కానీ లైక్స్ సబ్స్క్రైబర్స్ అయితే వస్తలేరు ఫ్రెండ్స్. ప్లీజ్ ఎలాంటి కంటెంట్ పెట్టాలనేది కూడా చెప్పండి ఫ్రెండ్స్ కామెంట్లో, నేను అలాగే ట్రై చేయడానికి చూస్తాను. సో వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియో చూసినందుకు thank you friends, thank you so much. Take care, bye.